రోజు తాటికాయలు తిని తిని బాగా బోర్ అనిపిస్తుందండి. ఏదైనా కొత్తగా చేద్దాము అనిపించింది అనమాట. ఓకే, బోర్ కొట్టే అని తినకపోతే ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని మీ డౌట్ నాకు అర్థమైందనమాట. సో మా చుట్టుపక్కల వాళ్ళకు కూడా మేమైతే షేర్ చేసుకున్నాము. ఊరు దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఒక బస్తా తీసుకొచ్చాము. నిన్న వచ్చేటప్పుడు అమ్మ కూడా ఒక బస్తా తీసుకొచ్చిందండి. సో అందరికీ ఇస్తూ ఉన్నాము, మేము తింటూ ఉన్నామన్నమాట. సో ఇవాళ వచ్చేసి తాటి ముంజలతో పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. విత్ ఇందులో సేమియా యాడ్ చేసి మిల్క్ యాడ్ చేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే భలే యూనిక్గా అనిపించిందండి, చాలా బాగుంది. ఫైనల్గా ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటే మాత్రం అబ్బా స్వర్గంలో తేలినట్టే ఉందన్నమాట, అంత బాగుంది. Please do subscribe wife of Vamsi. రోజు తాటికాయలు తిని తిని బాగా బోర్ అనిపిస్తుందండి. ఏదైనా కొత్తగా చేద్దాము అనిపించింది అనమాట. ఓకే, బోర్ కొట్టే అని తినకపోతే ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని మీ డౌట్ నాకు అర్థమైందనమాట. సో మా చుట్టుపక్కల వాళ్ళకు కూడా మేమైతే షేర్ చేసుకున్నాము. ఊరు దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఒక బస్తా తీసుకొచ్చాము. నిన్న వచ్చేటప్పుడు అమ్మ కూడా ఒక బస్తా తీసుకొచ్చిందండి. సో అందరికీ ఇస్తూ ఉన్నాము, మేము తింటూ ఉన్నామన్నమాట. సో ఇవాళ వచ్చేసి తాటి ముంజలతో పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. విత్ ఇందులో సేమియా యాడ్ చేసి మిల్క్ యాడ్ చేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే భలే యూనిక్గా అనిపించిందండి, చాలా బాగుంది. ఫైనల్గా ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటే మాత్రం అబ్బా స్వర్గంలో తేలినట్టే ఉందన్నమాట, అంత బాగుంది. Please do subscribe wife of Vamsi. రోజు తాటికాయలు తిని తిని బాగా బోర్ అనిపిస్తుందండి. ఏదైనా కొత్తగా చేద్దాము అనిపించింది అనమాట. ఓకే, బోర్ కొట్టే అని తినకపోతే ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని మీ డౌట్ నాకు అర్థమైందనమాట. సో మా చుట్టుపక్కల వాళ్ళకు కూడా మేమైతే షేర్ చేసుకున్నాము. ఊరు దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఒక బస్తా తీసుకొచ్చాము. నిన్న వచ్చేటప్పుడు అమ్మ కూడా ఒక బస్తా తీసుకొచ్చిందండి. సో అందరికీ ఇస్తూ ఉన్నాము, మేము తింటూ ఉన్నామన్నమాట. సో ఇవాళ వచ్చేసి తాటి ముంజలతో పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. విత్ ఇందులో సేమియా యాడ్ చేసి మిల్క్ యాడ్ చేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే భలే యూనిక్గా అనిపించిందండి, చాలా బాగుంది. ఫైనల్గా ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటే మాత్రం అబ్బా స్వర్గంలో తేలినట్టే ఉందన్నమాట, అంత బాగుంది. Please do subscribe wife of Vamsi.